Welcome to my channel. ఈ శారీతో లెహంగా అయితే కటింగ్ అయితే చేస్తాను. ఇది లైనింగు. దీన్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు అండి ఆన్ చేస్తారు. ఆన్ చేసావా? ఒక చిన్న బేబీకి అయితే కొంచెం వన్ మీటర్ క్లాత్ అయితే తీస్తున్నాను. బేబీకే కుట్టాలి, ఒక చిన్న బేబీకి, ఫోర్ ఇయర్స్ బేబీకి. తీసి పక్కనైతే పెట్టుకుంటాను. దీన్ని ఇంకా ఫోల్డ్ చేయాలి. పక్కన
చూపిస్తున్నా.
చూపి ఇలా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకున్నానండి. ఇది ఆది ఆది లెహంగా. డైరెక్ట్గా టేబుల్ లేకుండానే ఆది లెహంగా ఇలా పెట్టేసి దగ్గర ఎంత వచ్చిందో చూసా.
మాట్లాడితే ఏం కాదులే.
కట్ చేయి మాత్రం బాతావు.
మా నువ్వు యాక్టర్ అయితే Sandhya aunty, cameraman
Doctor.
cameraman Sandhya, camera girl Sandhya.
దగ్గరకు పెట్టు,
Hi అండి. మా దగ్గర చూపెట్టాను, నువ్వే దగ్గరికి వస్తున్నావు.
పెట్టుకోవడం ఎట్ట వల్ల
వీడియో తెస్తుందమ్మా.
వీడియో తీస్తున్నా. ఎంత అయింది?
ఫస్ట్ కాంతి అండి, ఫస్ట్ కాంతి. ఎంత ఉంది?
Forty four, forty five అయిపోయింది. కట్ చేసేదా?
కట్ చేయి. ఇదైతే ఇంకా ఈ లెహంగా అయితే పొడుగైందన్నారు ఫ్రెండ్స్. కొంచెం అయితే తగ్గించుకొని అయితే డ్రా చేస్తున్నాను. ఇంకా లెహంగా అయితే సింపుల్ అండి, చాలా ఈజీగా అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చు. చూపి దగ్గరకు చూపిస్తే లెహంగా అయితే కటింగ్ అయిపోయిందండి.
రెడీ మా.
ఇదైతే నడుం బెల్ట్ అండి. బెల్ట్ అయితే చాలా ఈజీగా అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చు.
ట్వంటీ ఇంచెస్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. అలానే ఫోర్ ఇంచెస్ అయితే డ్రా చేసుకోవచ్చు. ఇక ఎలా అన్నీ ఇలా చేసుకొని సింపుల్గా ఉండిద్దండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా అయితే ఉండిద్ది. ఇలా అయితే కట్స్ పెట్టుకుంటే గుర్తుగా చాలా బాగుండిద్ది. లెహెంగా అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు లైనింగ్ పార్ట్ కట్ చేసి ఫ్రెండ్స్, ఇదైతే లైనింగు లెహంగాకి కటింగ్ అయితే చేస్తాను. ఇది ఫోర్ ఇయర్స్ బేబీకి అయితే వన్ మీటర్ అయితే లైనింగ్ తీసేస్తున్నానండి. ఆ బేబీకి కావాలి కదా, అందుకోసం ఇది కూడా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఒక్కదానికి అయితే అయిపోయిందండి. ఫోల్డింగ్ అయితే అయిపోయింది. యాజ్ దీనికైతే ఇంకా దీనికి కటింగ్ అయితే ఏం అవసరం లేదండి, పొడుగైతే సరిపోయింది. దీనికి టక్స్ అయితే ఇలా పెట్టేసుకొని సింపుల్గా ఇదైతే అయిపోయింది. ఇదైతే క్రాప్ టాప్ అండి. క్రాప్ టాప్ పొడవు వచ్చి ట్వంటీ ఇరవై అంగుళాలు అయితే పద్దెనిమిది పంతొమ్మిది అయితే పెడుతున్నానండి అంగుళాలు. లూజ్ అయితే పదకొండు అయితే పెడుతున్నానండి. నేనైతే చాలా ఈజీగా ఇదే బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ అయితే హోల్ అయితే ఇస్తున్నానండి. త్రీ మూడున్నర ఇంచెస్ అయితే పెడుతున్నాను. మొత్తం ఏడున్నర అయితే షోల్డర్ కానీ నెక్ కానీ అయితే ఇస్తున్నాను. దగ్గరకు వస్తే మూడున్నర ఇంచులు అయితే నెక్ పార్ట్, షోల్డర్ అయితే ఫోర్ ఇంచెస్. మొత్తం ఇది మొత్తం ఏడున్నర అయితే పెడుతున్నానండి. సేమ్ సంక పార్ట్ కూడా ఏడున్నర అయితే పెడుతున్నాను. రౌండ్ హోల్ అయితే చేయాలి. దీని నుంచి హాఫ్ అయితేనేమో ఇలా క్రాస్ అయితే తీయాలి. సేమ్ మీకు బ్యాక్ హోల్ కూడా సేమ్ మూడున్నర అయితే ఇలా పెట్టేసుకోవాలండి. సింపుల్గా రౌండ్ ఇలా చేయాలి.
తనంత పెద్దగా లావుగా అయితే ఉండదండి, సన్నగా ఉండిద్ది అమ్మాయి. చిన్న హోల్ అయితే పెడుతున్నాను. ఇలా అయితే హోల్ అయితే పెడుతున్నాను. ఇలా అయితే హోల్ అయితే పెడుతున్నాను. ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి కటింగ్ అయితే చూడండి. మాది పల్లెటూరు కాబట్టి బాగా నడుము కానరాకూడదు, అలా అని బ్లౌజ్ అయితే బ్లౌజ్ లాగా అయితే ఉండకూడదు ఫ్రెండ్స్, మీడియంగా అయితే ఉండాలి. ఇది బ్యాక్ పార్ట్ అయితే, ఫ్రంట్ పార్ట్ అయితే సేమ్ బ్యాక్ పార్ట్ లాగే డ్రా చేసుకుందాము. సేమ్ అలానే డ్రా చేసుకొని చేసుకున్నాను. ఫ్రంట్ అయితే కొంచెం లోతు అయితే ఇలా తీ తీయాలండి. ఇలా నీట్గా అయితే డ్రా చేసుకుంటే, కటింగ్ బాగా చేసుకుంటే స్టిచ్ నెక్ అయితే ఐదు ఇంచులు అయితే పెడుతున్నానండి. ఐదు అంగుళాలు అయితే పెడుతున్నానండి. ఐదు అంగుళాలు ఇలా రౌండ్ ఫ్రంట్ నెక్ అయితే రౌండ్ అయితే చేస్తున్నాను. ఇలా సింపుల్గా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. తనైతే సన్నగా ఉండిద్దండి. అవుట్ఫిట్ పూర్తయినాకైతే వీడియో చేస్తాను. ఇదైతే బ్లౌజ్ పీసు. బ్లౌజ్ పీస్ని ఇంకా సేమ్ యాజ్ it ఈస్గా లైట్ చాలు. బ్లౌజ్ పీస్ అండి. దీనికి ఇలా సెట్ చేసుకొని
లెహెంగా అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. నాడలాగా ఇలా థ్రెడ్స్ అయితే ఇలా పెట్టాను. కొత్తగా ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. క్రాప్ టాప్ అయితే ఇలా సింపుల్గా అయితే డిజైన్ చేశాను. ఫ్రంట్ నెక్ వచ్చి రౌండ్ నెక్ ఇచ్చి పైపింగ్ అయితే ఇచ్చాను. బ్యాక్ సైడ్ అయితేనేమో హోల్ పెట్టేశాను. నెక్ డిఫరెంట్గా పెట్టాను. అది సేమ్ హ్యాండ్స్ కూడా అలానే హాఫ్ హ్యాండ్స్ పెట్టి అలానే బ్యాక్ సైడ్ ఎలా మోడల్ పెట్టాను అలానే పెట్టి బార్బీ బాల్స్ అలా మధ్యలో అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. చూడండి ఎలా కలర్ కాంబినేషన్ కానీ వేసుకుంటే ఎంత బాగుందో, సూపర్గా ఉంది. పిక్ అయితే పెట్టలేకపోయాను. చిన్న బేబీది చిన్న బేబీది కూడా ఫ్రాక్ లాగా అయితే సిమ్మి ఫ్రాక్ లాగా అయితే డిజైన్ అయితే చేశాను. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. బట్ ఇలా హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఓవరాల్గా అవుట్ఫిట్.